వాడు ఇచ్చిన ప్లాన్ ప్రకారం తర్వాత మళ్ళీ అదే ప్లాన్ అయిపోయింది, క్లోజ్ అయినా
పోతాయన్నా
కట్టి తర్వాత మళ్ళీ అది కొన్ని ప్లాన్
26 ఇంటూ 21 పోతానే ఉంటుంది కదా, మన ఊళ్ళో పోసినాం.
అదే అది అయిపోయినా ఇంకా మనకు మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ ముందుకు పెంచుకున్నాం.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇంత మంచిగున్న దానికి ఉంచుడు ఉంచింది, లేకపోతే ఇంకో పని చేద్దాం. నేను ఒక మంచి ప్లాన్ చెప్తాను మీకు, ఇది కాదు అనుకోకుండా చెప్తా. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఎంత ఉందో కొలుద్దాం. దీని నుంచి ఇది కాకపోతే కొంచెం బాత్రూమ్ వరకు కూడా చూద్దాం. 21 ఇంటి పొడిగేద్దాం. రేపు అటు వాళ్ళ పనికి వస్తే ఇటు నీకు రెండు డబల్ డబల్ అవుతుంది. వంట రూమ్ బలవంతం చేస్తే ఏదో గట్ రూమ్ వేసుకోరా, రేపు పెళ్ళి అయినాక ఇటు వంట రూమ్ పర్పస్ ఉంటుంది. ఇక్కడ వంట రూమ్ చేసుకోవచ్చు, అది ఇల్లు ఉండొచ్చు, ఇలా తినవచ్చు, ఆటోలు ఇటోలు పోయి పడుకోవచ్చు అని చెప్పిన. 4 రోజుల తర్వాత వాళ్ళ పెళ్ళి అయింది, పెళ్ళి అయినాక ఇబ్బంది పడరా ఇక. అది కాబట్టి ఇదేదో ఇక్కడ నుంచి వస్తుంది. దీనికి వీలైతే దీన్ని కలుపుకోవాలి. అది ఈ గోడకి మధ్యలో చెప్పేది నీ మధ్యలో వేసి యాదగిరి నాన్న పేరు యాదగిరి కాబట్టి ఉత్తర దర్వాజ నడవాలి, తూర్పు నడవద్దు ఆయన లెక్క ప్రకారం.
నేను అడిగిన
సైదమ్మ కదా ఆమె కూడా ఉషా అయినా కానీ అటే నడవాలి, ఇటు నడవకూడదు వాస్తు ప్రకారం. కాబట్టి ఆమె ఉత్తర దర్వాజాలు పెడదాం. తెలిసి ఇక్కడ ఉత్తరం ఒకటి, తూర్పు ఒకటి, ఉత్తరం ఒకటి, బ్రహ్మాండంగా ఉంటుంది. నీకు ఆయిల్ పోదు. ఇది ఈ రేకుల షెడ్ ఎట్లా ఎత్తారు అనుకుంటారు కాబట్టి ఇదే బందోబస్తు ఇది. ఇక కథ సూపర్ అయిపోతుంది.
ఏముంది
460 600 మించొద్దు, 600 ఫీట్లు మించొద్దు. 450 ఉండొచ్చు, 500 ఉండొచ్చు, 550 60 కూడా ఉండొచ్చు, కానీ 600 దాటొద్దు.
600.
600 దాటొద్దు. ఇక 600 వరకు పైన స్లాబ్ సంబంధం లేదు, ఓన్లీ కింద వరకే. నేను తండాలు గిండాలు అన్నీ పోతూనే ఉంటాయి.
అయితే ఇప్పుడు కూడా
అది కూడా అందుకనే మనం గ్రీన్ కట్టుకున్నాం. ఇది ఉంది కదా గ్రీన్ది, నేను నిన్న అక్కడ మేము కట్టించబడుతుందని గ్రీన్ కట్టి పడేసి ఇప్పుడు రేకులు తీసేయి, దీని నుంచి ఇట్లా వచ్చి పడేయి.
అదే
జస్ట్ వాళ్ళు ఓషన్ సేపే ఆ నుంచి ఇట్లా. అదే ఎంత నువ్వు నిలబడి ఇప్పుడు నిన్ను మధ్యలో నిలబెడతారు, నిన్ను నాలుగు పక్కల ఫోటోలు తీస్తారు నీది. అప్పుడు పడొద్దు. అప్పుడు నువ్వు వైట్ మామూలుగా ఏదైనా వేరే ఎల్లో ఎల్లో
అదే గ్రీనరే కడదాం, గ్రీనర్ అదే గ్రీనే కట్టి
అదే కడదాం, కానీ గ్రీన్ మన ఎల్లోదో గిల్లోదో కట్టుకో, మళ్ళీ అలా గ్రీన్లో పడకుండా. ఇది ఇట్లా గ్రీన్ ఇంత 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 చాలు.
సరే.
ఇది నీకు మిగిలిపోవాలనే చూస్తాను నేను. ఎందుకు ఇది నేను అట్లా వాస్తవంగా ఏ ఇళ్ళకి వెళ్ళినా కానీ నష్టస్థానం అయితే చేయను.
కూడా అనేది అట్లా
ఎందుకంటే దాంట్లో ఇది కాబట్టి ఇది అని అంటాను. ఇప్పుడు ఆ చెట్లు తీసేయాలన్నా కూడా ఎట్లా అని ఆలోచించి దీన్ని ఉత్తరం చేస్తే ఖతం అయిపోతుంది ఇక పని. ఇప్పుడు అదొక ఈ 2 రూములు ఉన్నదా, ఇది 4 రూములు పడుతుంది.
ఉన్నది రెండు.
మీకు రేపు ఫ్యూచర్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఉత్తర స్థానం నడవరు, ఇటు ఇటు నడవద్దు, ఇటే పెట్టాలి. తర్వాత కూడా అక్కనే పెట్టాలి. కానీ ఉత్తరే ఉన్నది అది కూడా ఆ ప్రకారం తిరిగి చేద్దాం. ఖచ్చితంగా ఇక్కడికి నాకు తెలిసి 21 ప్లస్ పొడుగు 25 ఇట్లా వేద్దాం, సరిపోతుంది. నేను తర్వాత ఏదైనా చేస్తాను. ఫస్ట్ ఇక్కడ బిల్లు, ఫస్ట్ బిల్లు పడదంటే కథ ఆ పేర్లు ఊరికి టక టక పడదు.
అదే
బేస్మెంట్ బిల్లు పడదంటే కథ ఏమవుతుంది. ఇక్కడనే తెలుస్తుంది. రేపు నీకు ఇక్కడ నిలబడ్డప్పుడే నీ బ్యాంక్ కనెక్ట్ అయినప్పుడే నీకు డబ్బులు పడతాయి. అలా నిన్న ఆడ ఎస్టీ వాళ్ళ ఇట్లా మధ్యలో నిలబెడితే ఫస్ట్ అస్సలు రాలే.
ఓకే.
తర్వాత బ్యాంక్ ఏదమ్మా నువ్వు ఏం కదా అని అంటే పలానా బ్యాంక్ అంటే 2 బ్యాంకుల నెంబర్లు ఇచ్చింది. అప్పుడు బ్యాంక్ ఒకటి సర్వర్ సెట్ కాకపోతే ఇంకో బ్యాంక్ సెట్ అయిపోతే ఓకే. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఇల్లు స్థానం అయితే మంచిగానే ఉంది. ఉత్తర స్థానం పెడితే తర్వాత ఇక్కడ వస్తుంది. ఆ ఇల్లు వాళ్ళకి ఎన్నడైనా అది ఇవాళ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకరికి ఇక ముసలాయనకి ఇల్లు వేయలేకపోతున్నాను నేను.
అంతే మరి, అంతే.
అర్థం చేసుకోను, నేను చెప్తున్నా. వాళ్ళ ముగ్గురిని తిట్టినా నేను. వాళ్ళు పెద్ద మహనీయులైనా కూడా ముసలోళ్ళకు రూమ్ వేయలేకపోయిన సిచ్యువేషన్ ఇది. ఉన్న 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇప్పుడు కట్టాలి, 3 లక్షలు, 2-3 లక్షలు. ఎందుకు వాళ్ళ జీవితాలతో ఎందుకు ఆగుతున్నాం? నీ భార్య రాగానే ఉన్న రూమ్ ఇది చూసుకుంటేనే వాళ్ళు మళ్ళీ పక్కకు పోవాలి.
పోవాల్సింది.
పోతే వాళ్ళు కట్టుకునే సిచ్యువేషన్ ఉండదు, కట్టుకునే స్థాయి ఉండదు. ఉన్న కాడ నడిపించుకో, వాళ్ళ జాగాల వాళ్ళు ఉంటారు, నీ జాగాలో ఉండే స్థాయి ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక కాకపోతే వచ్చేది ఆ పేరు మీద ఇల్లు అంతే. అర్థమైందా? ఎందుకంటే 2 విధానాలు చెప్పేస్తారు ఇళ్ళలే. మన వాళ్ళది కూడా ఇక్కడ కాకపోతే కూడా సెపరేట్ చేసిన కిరణ్ వాళ్ళకి. నేను కిరణ్ నువ్వు చెప్తా అంటే సెపరేట్ చేసి ఏమంటే ఓ అందరు కూర్చున్నారు అట తేగలేదు. నేను పోయి ఏమంటే చెప్పిన, ఇటు పెట్ట తిరిగి జరుగురా ఇటు పోరా ఇట్లా అన్నాను. కదా బట్ దాని పరారు కూడా పోసి
వచ్చింది కానీ వాళ్ళ ఇంటి మా వాళ్ళు.
ఊకే పర్పస్ మనం ఏది అవసరం లేదు బాబు. మళ్ళీ ఇంకోటి మనం చేసే పనికి ఊకే ఇది ఏందని ఊకే ఇది వాళ్ళ దిగులు ఉండొద్దు. ఇక వచ్చినవా వాళ్ళు ఆ రోజు సామాగ్రి పడుతుంది, ఈశాన్య పూజ పడుతుంది, పూజ చేసి పడేద్దాం. అయిపోయిన తర్వాత ఆ రోజే ఆ నై ప్లాన్ చేసుకున్నాను నైలు మన పిల్లర్లు పడతాయి, 8 పిల్లర్లు పడతాయి. పిల్లర్ల వరకు తీసేద్దాం, 8 పడుతున్నాయి.
ఎన్ని పడుతుంది?
1 2 3 1 2 పడతాయి, ఒక పడతాయి 8 పిల్లర్లు పడతాయి. అంటే ఈ జాగా ప్రకారం బట్టి పడుతుంది. దాన్ని బట్టి మనం ఇక్కడ ఇట్లా పోతుంది బాబు, ఇక్కడ దాకా వస్తుంది ఇల్లు.
ఇది.
ఇక్కడ ఇదొక పిల్లరు, ఇప్పుడు అక్కడ పిల్లర్ వస్తుంది, అక్కడో పిల్లరు, అక్కడో పిల్లర్, ఇటు ఇటు 4 పిల్లర్లకు ఇటు 4, దీనికి 4 రేకులు వేసుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి, ఇటు పెట్టుకోవాలి. అటు ఉండని అది ఆర్చలకి అవుతుంది. గ్రీన్ తిప్పినామంటే మనం మళ్ళీ తర్వాత వాడుకోవచ్చు. వాడు వచ్చినప్పుడు గ్రీన్ కట్టుర్రి.
ఇది వేరేటోళ్ళు గెట్టు.
అదే చెప్దాం మాట్లాడితే.
ఇప్పుడు కాదమ్మా, నీకు అర్థం కాలే. ఇది పలానా వాళ్ళకు అమ్మేసిన అయిపోయాడు. ఏం లేదు స్వామి, ఇది తీసేసి ఇట్లా కట్టేసుకోండి మీరు. ఇక్కడ రాయి బాతుకోండి ఒకటి గిట్రాయి. నేను చెప్తున్నా కదా, ఇది గిట్రాయి బాతుకోండి అంటే ఇదేందని అక్కడనే చేస్తాం అంటున్నారు. వాళ్ళు ఏం చేస్తారు? ఎవరేం రారు.
ఇవ్వలేని రారా, అయిపోయింది అదే.
కార్యదర్శే, కార్యదర్శి వస్తారు, మాట్లాడేది ఏం లేదు.
ఆ రోజు కూడా అదే అన్నా నేను మా ఆఫీస్లో మాట్లాడినా.
నేను అంతెందుకు, నిన్న ఈ వెంకటసాయిల వాళ్ళ పిల్లగాడి పేరు ఏం పేరు, రామ అని పేరు,
సందీప్.
మరి మధ్యలో
సతీష్. సంత.
సంతు వాళ్ళ అత్తగారు వావిలాల అక్కడికి పోయినాం.
సంత.
వావిలాల అక్కడికి పోయి చాలా మంది వచ్చారు ఆడికి.
కూర్చోరా అదయ్య,
వచ్చినా కూడా అన్న ఇగో ఇట్లానే ఇట్లానే ఆడ కూడా ఇల్లు ప్రాబ్లమే.
కూర్చో.
కూడా అలా వీడియోలు ఉంటుంది, నేను మొన్న పెట్టినా వావిలాల ఇల్లు ప్రాబ్లం. అది కూడా దాన్ని కూడా సెపరేట్ చేసి ఇల్లు పోకుండా చేసినాం. పాపం వాళ్ళు అది కట్టుకోవాలంటే ఈ రోజు అప్పట్లో ఇందిరమ్మ ఇల్లు అది కూడా. ఆ ఇల్లు పోతే ఏం సుఖం వస్తుంది? కాబట్టి ఆ ఇల్లు పోకుండానే ముగ్గు పోసినాం, ముగ్గు ప్లాన్ చేసినాం, సైడ్ వచ్చేసేది ప్లాన్ చేసినాం. నీ నుంచి ఇది జరుగుతుంది. జరిగితే నువ్వు 4 రేకులు అట్టు వేసుకుంటే నీకు ఎటుబడి అందరికి అట్టు ఉంటుంది, బెటర్. ఏ అబ్బో, నేను ఇప్పుడు చెప్తున్నా ఆయన కట్టలేకపోతున్నారు అంట.
అవంత రిస్క్ చిన్న ప్లాన్ కరెక్టే అదే.
అంటే మళ్ళీ నీకు అర్థం చేసుకో.
అదే మా పెద్ద
నేను ఆ 20, 30, 26, 27 ఏళ్ళ క్రితము 98, 99, 97, 98 పర్పస్లో 97, 98 ఆ టైంలో ఆడికి వచ్చి నేను ఆ యొక్క ఇంకో వాళ్ళు ఉండే ఈ సాయిలో వాళ్ళు ఆయన నేను ఇంకో మేస్త్రిని కట్టి ఆ 2 రూములు వేసినాం.
మీరే తాత జాగ కూడా తీసిర్రు.
ముసలం ఒకప్పుడు వాళ్ళిద్దరు ఉన్నప్పుడు ఆ గూడు గులగొట్టిరు, ఇక కట్టలేకపోతారు.
కొత్త.
కనుక మీరు లేట్ చేయకుండా మీరు వాళ్ళు వచ్చారు ఇవన్నీ ఉంచి పెట్టద్దు. వాళ్ళు అంటే పోసిపోతూనే ఉంటారు. వాళ్ళు ఆడ కొబ్బరికాయ కొడతారు, వాళ్ళు వెళ్ళిపోతారు.
అదేనన్న.
నేను చెప్పేది మంచిగా. ఇక్కడ తినదు పోయలేదా మొన్న? ఇవి తీయండి అమ్మా, ఇవి
అదే.
రైతు.
తీసేసుకోరి, రాయి అన్నీ పంటలు కూడా పోయి ఇక్కడ కూడా ఘటన వేసుకోవచ్చు తర్వాత. ఎందుకంటే స్థలం ఖరాబ్ అయింది అనుకో, తర్వాత ఏమో మళ్ళీ. నేను ఏమంటున్నా అంటే ఉత్తరం నడిపిద్దాం, అప్పుడు ఏకైపోతుంది.
అది
ఏది
దాని
ఏది కాదు,
సరే.
దాని
పేపర్లు ఉన్నాయి, పేపర్
అయ్యా మాకు ఇచ్చిన.
ఉన్నాయి. 16 16 వస్తుంది. అక్కడ.
ఏదైనా ఒక రాయి, చిన్న రాయి అమ్మ. ఏదో ఒకటి. ఇక్కడ ఇక్కడ వస్తుంది. పెట్టు. ఇక్కడ పెట్టు. రాయి చిన్నది చాలు. 15 రూము, 30 పొడుగు, 30 ఇంటూ 15 కొట్టు. ఎన్ని ఫీట్లు వస్తుందో వాళ్ళకి రావాలి. 600. అది కూడా కొట్టుకొని సుఖం ఉంటే ఇంకేం సుఖం అయ్యా? అది పరిస్థితి. మీరు రెడీగా అయితే ఉండండి. 15.2 2 ఇంచులు వస్తుంది, 30.2 ఇంచులు లెక్క వస్తుంది. మొత్తం కొలితే 480 90, 460 70 వస్తుంది. ఇంకా అటు ఇటు 2 ఇంచులు వస్తుంది. రెండు రెండు ఇంచులు పెంచుకున్నా మొత్తం క్లోజ్. నీకు 500 వరకే వస్తుంది. వస్తుంది ఎలా తెలుపు. వాళ్ళ దాంట్లో ఏంటంటే మరి ఇదే వరిది అంటే ఇది వాళ్ళ పర్పస్ వేరే వాళ్ళదని చెప్పాలి, అటు చెప్పుకోవాలి. వాళ్ళు అడగరు, ఇవన్నీ ఏం అడగరు.
అడగారు.
ఇవన్నీ నీట్గా చేసి ఉంచుకోవాలి. మీరు ఎప్పుడైనా తీసి ఉంచుకుంటే బెటరు. వాళ్ళు ఎప్పుడు వస్తారట?
మనం ఎప్పుడంటే అప్పుడే మనమే పోసుకోవటం, వచ్చుడని ఏం లేదు.
నిన్న మేము పోయినాక పోసినాకనే వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టి పోయారు ఫోటో దిగి.
మనం వచ్చి మనమే పిలిపించుకోవాలి
అదే
మరి మీరు తొందర పోపించుకుంటే అయిపోగా.
ఇక.
అదే ఇక మంచి రోజులు ఎప్పుడు?
మనం పిలిపించుకోవటమే.
ఇక మంచి రోజులు ఇప్పుడు ఎక్కడికి కానీ ఇక పోయాలి ఇందిరమ్మ ఇళ్ళకి చూస్తలేవు ఇక.
మొన్న ఆదివారం నాడికే అయిపోయింది, ములకా చీర రోజుకే అయిపోయింది.
అంతే. నిన్న మన ఇక పోతానే ఉంది, ఏం చేద్దాం అయ్యి?
ఎలా ఏమంటారు?
ఇవాళ ఒక్కరోజు ఒక పని చేయండి, ఎక్కడన్నా గిన్నెనా కొంచెం ముగ్గు కర్ర వేసి ఒక కొబ్బరికాయ కొట్టి అట్లా ఉండండి. రేపు ఎల్లుండి అట్లా పోద్దాం. కానీ లేట్ చేయకూడదు ఇక. ఎందుకంటే అది ఇచ్చినాక ఎన్ని రోజులు ఇచ్చిండు, అన్ని రోజులు పోయకపోతే క్యాన్సిల్.
3 నెలల లోపులనే.
3 నెలలు అది కాదు, ఫస్ట్ ముగ్గు కూడా అది కూడా లేకపోతే క్యాన్సిల్ అవుతుంది.
అదే.
అందుకే నిన్న తండా వాళ్ళందరూ ఎగబడి పోపించారు.
ఆధారం మూడు.
బాగా నాకు వరంగల్ హోమాలు ఉన్నాయి. ఇవాళ ఏమైనా సాయంత్రం అయితే వీలైతే పోద్దాం.
వాళ్ళ.
అదే ఒకసారి పంచాయత్ సెక్రటరీ మాట్లాడి ఇట్లా పోస్ట్ ఇవి తీయి ఫస్ట్ తీసేయి.
మాట్లాడుతుంది వాళ్ళు.
తీసేసి నేను ఏమంటున్నా అంటే ఇట్లా తీసేసినావు అనుకో, అది తీసేసుకున్నాక ఆ ప్లేస్ వాళ్ళకి ప్లేస్ పడాలి, అది పడాలి అంతే.
అదే ఇది గ్రీనరీ పెట్టి మూడు సైడ్ నుంచి
అది నీకు ఇది ఇటు అటు సైడు వాళ్ళ పర్పస్ వేరే స్వామి అని చెప్పాలి అంతే. ఇది వచ్చిందంటే వేరే ఇల్లు పెట్టద్దు. 10th ఇప్పుడు అయిపోయింది.
16 10.
16 17 అదే. ఓకే పెట్టు, నువ్వే కొట్టాలి. సైడ్ ఇట్లా ఉండాలి, తిరగాలి. ఇంకో పిల్లర్ ఇక్కడ వస్తుంది, ఇంకో పిల్లర్ అక్కడ, ఇంకో పిల్లర్ అక్కడ, ఇంకో పిల్లర్, 4 పిల్లర్లు 4 8 అట్లా పడుతుంది. కావాలి అని అంటే ఇంకా కొంచెం పోతుంది కానీ అటు చెట్లు ఇట్లా మనకు 4 500 600 దాటొద్దు. లేదా మరి నీకు? లక్ష్మీనారాయణ సైడ్ కిటన పెట్టి కొంచెం దూరం పెట్టి దండం పెట్టి నీళ్ళు అందరూ నింపేది.
అటు ఇటు పెట్టు. పసుపు కుంకుమ అట్లా పెడితే పెట్టు అని అన్నం పెట్టు. లక్ష్మీ ఈశాన్య భాగే పూజ విధానే లక్ష్మీనారాయణ ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నన ప్రచోదయాత్. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమామి. ఈశాన్య భాగే పార్వతీ పరమేశ్వరాయ వినాయక కుమారస్వామి అయ్యప్ప దేవాయ ఉత్తరస్థాన లక్ష్మీనారాయణ కుబేరస్థాన నమస్కారో దివ్య పూజయామి కరిష్యే. ఇక్కడ వీలైతే కొంచెం గడపారుతున్నాను, ఎందుకంటే వాళ్ళకి శుక్రవారం అట్లా తీసుకుంటే బెటర్. ఉన్నాయా పార ఇట్లా గడపార ఉంటే తీ ఒక చిన్నగా అట్లా 3 పోట్లు వేయండి రాదా. జస్ట్ మంచిగా ఉంటుంది అట్లా అని. అట్లా ఏమి ఐదు ఇట్లా తీసి గిట్టు పోసినట్టు చేసుకో. 3 సార్లు అయినా 3 సార్లు చాలు. గడపర అటు పెట్టు. ఏయ్, ఇది 2-3 రోజులు పిల్లర్లే తీసేయాలి, అట్లుండాలి. ఇది పట్టుకో, కాళ్ళ సందులో పెట్టకు మట్టి, ఇటే జస్ట్ ఇటు వేసుకో. ఒక్కటి తీస్తావా? తీద్దు. దాంతో ఎత్తావా పోట్లు? ఒక 3 పోట్లు ఎత్తావా? గడపాడుతావు ఎత్తావా? ఎత్తావా? చెయ్యి మరి. ఒక 3 లేదా 5 పోట్లు వేసి గెలిగించినట్టు చెప్తే ఏంటిది పని? 100 రోజులు గడపరా? అది పెట్టినావా? 100 రోజులు కూడా గడపరా?
మన కరుణాకర్ గిట్ట మాల్లుడు కరుణాకర్ పోసినప్పుడు, నీరు పోసినప్పుడు.
చెప్పవా? ఉన్నప్పుడా?
రైట్ రైట్. ఓం లక్ష్మీనారాయణ దేవి భూమి పూజ నమస్కారం చేస్తాం భూదేవతకు. సమస్త సన్మంగళం భవంతు భూదేవి నమస్కారం దేవియ పూజయామి కరిష్యే. మళ్ళీ మన ఆ రోజు పూర్తి చేద్దాం. ఇప్పుడైతే శంకుస్థాపన లెక్క చేసినాం. రైట్.